హాయ్ హలో ఎవ్రీవన్, అందరికీ గుడ్ మార్నింగ్. ఇంకా అందరైతే టిఫిన్ చేసేసారండి. ఇంకా నేనైతే ఇది ఈ వ్లాగ్ వచ్చేసి నిన్నటి వ్లాగ్ అనమాట. ఇంకా మార్నింగ్ అయితే ఇదిగోండి పిల్లలు మా వారు వెళ్ళిపోయిన తర్వాత ఇల్లంతా క్లీన్ చేసేసుకున్నాను, బయట కూడా ముగ్గు వేసేసుకున్నాను, ఇంట్లో పనంతా కంప్లీట్ చేసేసుకొని ఫ్రెష్ అప్ అయిపోయి రెడీగా ఉన్నాను అనమాట ఇంకా షాప్కి వెళ్ళడానికి. ఇంకా షాప్కి వెళ్ళే ముందైతే ఒక రెండు దోశలు అయితే వేసుకుంటున్నాను టిఫిన్కి. ఈరోజు ఏమీ తినాలనిపించట్లేదండి ఇంకా అందుకని అండ్ ఫాస్ట్ ఫాస్ట్గా వెళ్తున్నానండి ఈరోజు ఎర్లీగానే, ఎందుకంటే ఇంకా స్టిచ్చింగ్ అయితే ఫుల్గా ఉన్నాయి కుట్టేటివి. మనకి నాకైతే హెల్త్ బాగాలేదని మీ అందరికీ తెలుసు కదా. హెల్త్ బాగాలేకపోయినా ఇంకా తప్పదు కదండి, ఒప్పుకున్నప్పుడు అన్నీ వాళ్ళకి ఇవ్వాల్సిందే టైంకి. ఇంకా అందుకని నేనైతే ఫాస్ట్గా రెడీ అయ్యాను. నిజం చెప్పాలంటే అసలు అది మెడ నొప్పా లేకపోతే నాకు హెడ్ ఎక్కా లేకపోతే ఏంటో ప్రాబ్లం అర్థం కావట్లేదు, కానీ ఒక్కొక్కరు ఒక్కొక్క రకంగా చెప్తున్నారు. అండ్ నిన్ననైతే చాలామంది సిస్టర్స్ అయితే నిన్న నా హెల్త్ బాగాలేదని చెప్పేసి వీడియో పెట్టాను కదా, దాంట్లో అయితే చాలామంది నాకు కామెంట్స్ అయితే చేశారు, హెల్త్ గురించి చూసుకోండి సిస్టర్, ఒకవేళ ఈ ప్రాబ్లం కావచ్చు, ఒకవేళ ఈ ప్రాబ్లం కావచ్చు అని చెప్పేసి చాలామంది అయితే కామెంట్స్ చేశారు. నిజంగా నాకు చాలా హ్యాపీగా అనిపించింది. నాకు హెల్త్ బాగా లేకపోవడం ఏమో కానీ నాకు మీ అందరి ప్రేమ అయితే లభించింది అని చెప్పేసి నేను మనస్ఫూర్తిగా అయితే హ్యాపీగా ఉన్నాను. ఎందుకంటే ఇంతమంది ప్రేమను పొందాలంటే చాలా కష్టం కదా. అందులో చాలా నెగిటివ్గా కామెంట్స్ చేసే వాళ్ళు ఉంటారు, కానీ మనకైతే అంతగా ఎప్పుడైతే నెగిటివ్ కామెంట్స్ అయితే రాలేదు, ఎప్పుడో ఒకటి తప్ప. మెసేజ్ చేసిన ప్రతి ఒక్కరూ ఖచ్చితంగా పాజిటివ్గానే చేస్తారు. అండ్ నేనైతే దానికి చాలా హ్యాపీగా ఫీల్ అవుతున్నాను. మనకు ఎంతమంది సబ్స్క్రైబర్స్ ఉన్నారని లెక్క కాదండి, ఎంతమంది చూస్తున్నారని కూడా కాదు, ఆ చూసిన వాళ్ళలో మనల్ని ఎంతమంది ఇష్టపడుతున్నారు, మన వ్లాగ్స్ని ఎంతమంది ఇష్టపడుతున్నారు అనేది ముఖ్యం అనమాట. నాకు నిజం చెప్పాలంటే నాకు ఒక్కరిద్దరైనా కూడా నాకు చాలా హ్యాపీగా అనిపిస్తుంది. అంటే వాళ్ళు పెట్టే కామెంట్స్ అంతగా నాకు ఆనందాన్ని ఇస్తాయి అన్నమాట. అందుకే నేను కామెంట్స్ చేయండి, మీకు ఏమనిపిస్తే అది అని చెప్పేసి చెప్తూ ఉంటాను. అలాగే టైలరింగ్ విషయంలో కూడా నాకు చాలామంది సపోర్ట్ ఇవ్వడం కానీ, లేదా వాళ్ళకి నేను చె నాకు తెలిసినవి నేను చెప్పడం కానీ, అలా చాలా అయితే మన వీడియోస్లో వస్తూ ఉంటాయి అలా అనమాట. అయితే ఇంకా నేను ఫ్రెష్ అప్ అయిపోయి ఆ టిఫిన్ చేసేసి అయితే ఇంకా షాప్కి అయితే వచ్చానండి. షాప్కి వచ్చిన తర్వాత అయితే ఒక రెండు బ్లౌజులు అయితే కుట్టాను. అప్పటికే టైం వచ్చేసి టూ థర్టీనో ఏమో అవుతుంది. ఆ టైంకి మళ్ళీ నేను ఇదిగోండి బేబీ లెహంగా అయిన తర్వాత ఇంకా బ్లౌజ్ అయితే కుడుతున్నాను. ఈ బ్లౌజ్ వచ్చేసి పైన ఇదిగోండి కోట్ మోడల్ అనమాట. అయితే ఫస్ట్ టైం ఇలా కుట్టమన్నారండి. అంటే పైన ప్లెయిన్ క్లాత్ పెట్టేసి కుట్టమన్నారు. అయితే మళ్ళీ ఈవినింగ్ వచ్చేసి మళ్ళీ ఇది ఇలా బాగాలేదు కదా, మళ్ళీ కొంచెం చేంజ్ చేయమని చెప్పేసి చెప్పారు. మరి మళ్ళీ నేను ఎలా చేంజ్ చేశాను ఏంటనేది మీరు వీడియో లాస్ట్ వరకు చూడండి, నేను ఎలా చేంజ్ చేశాను అనేది చూపిస్తాను. అండ్ ఫస్ట్ అయితే ఇలా కుట్టేశానండి. ఇలా కూడా బాగానే ఉంది, కానీ వాళ్ళ ఫీలింగ్ ఏంటో ఇంకా నెక్స్ట్ మీరు లాస్ట్ వరకు చూడండి. ఇదిగోండి ఇక్కడ డోరీస్ అయితే పెట్టాను. ఇక్కడ ఒక డోరీ, ఇక్కడ ఇక్కడ లూప్ అయినా పెట్టుకోవచ్చు. లూప్ పెడితే అంత బాగుండదులేండి, ఇలానే పెట్టేసాను రెండు డోరీస్ అని చెప్పేసి అన్నారు కస్టమర్. ఇంకా అలానే పెట్టేశాను. ఇలా ముడి వేసేసుకోవచ్చు మనకి లెహెంగాకి. ఇంక ఇలా వేలాడుతూ ఉంటాయి అన్నమాట. మనకి నార్మల్గా లెహెంగాకి పెట్టుకుంటాం కదా, లెహెంగాకి ఏంటంటే బాడీ లెహెంగా కాబట్టి ఇంక ఇక్కడ పెట్టామనుకోండి మనకి అలా అయినా కూడా బాగుంటుంది అనమాట. ఇదిగోండి లెహెంగాస్ కూడా కుట్టేశాను, బాడీ లెహెంగాస్. ఇవి కొంచెం లైట్గా ఐరన్ అయితే చేయాలి. ఇంకా ఐరన్ చేసిన తర్వాత ఫీల్స్ అయితే నీట్గా ఫినిషింగ్గా బాగుంటాయి. నేను ఎప్పుడైనా చేసిన అంటే కుట్టిన తర్వాత చేస్తానన్నమాట. ఇదిగోండి ఇలా ఒక సెట్టు ఈ విధంగా ఉందన్నమాట. అండ్ రెండు సెట్లు, కానీ నేను అప్పటికి ఒకటే బ్లౌజ్ కుట్టాను. అంటే ఒక లెహంగా పైన బ్లౌజ్ మాత్రమే కుట్టాను, ఇంకొక లెహంగా పైన బ్లౌజ్ కుట్టలేదు. ఇద్దరు ట్విన్ ట్విన్స్ బేబీస్ అనమాట. ఇద్దరికి సేమ్ కుట్టిస్తారు ఎప్పుడు కుట్టించినా. ఇదిగోండి ఫిల్స్ అయితే ఇలా ఉన్నాయి కదా, ఐరన్ చేస్తే ఇంకా నీట్గా కనిపిస్తాయి. ఇలా వచ్చాయి చూడండి డోరీస్ కూడా. ఓవరాల్గా ఇలా ఉందన్నమాట. తర్వాత లాస్ట్గా చూడండి ఇది మొత్తం చేంజ్ అయిపోతుంది. అండ్ ఇప్పుడైతే ఇది కుట్టేసిన తర్వాత ఇంకా లంచ్కి అయితే వెళ్దాము అనుకుంటున్నాను. అప్పటికే త్రీ ఓ క్లాక్ అలా అవుతుంది. మీకు కుట్టిన తర్వాత ఎలా ఉందో ఒకసారి చూపిద్దామని చెప్పేసి చూపిస్తున్నాను. నా పొజిషన్ చూడండి, షాక్ అయిపోతారు. అది పెట్టుకునే ఉంటున్నాను. మొన్న ఫస్ట్ డే అయితే అందరు కస్టమర్స్ కానీ ఇంకా పక్కన వాళ్ళు వీళ్ళు చూ చూసిన వాళ్ళు కానీ ఏమైంది ఏమైంది అని చెప్పేసి అందరు అడిగారు. కానీ ఇంకా చెప్పాను అనమాట, నెక్ పెయిన్ వల్ల ఇట్లా పెట్టుకున్నాను అని చెప్పేసి, హెల్త్ కొంచెం ఇలా అప్సెట్ అయిందని చెప్పేసి. కానీ అప్పట్లాగా ఇప్పటికే బాగుండి ఎప్పుడైనా ఒకసారి ఇలాంటివి పెట్టుకుంటే ఇంకా అందరు షాక్లోనే ఉంటారనమాట. అలాగే నాకు కూడా అలానే చాలామంది అడిగారు. ఫస్ట్ డే మాత్రం అడిగారు, ఇంకా సెకండ్ డే అయితే ఎవరు అంతగా పట్టించుకోలేదులేండి. నేను అనుకున్నాను షాప్లో పెట్టుకుంటే మరీ గలీజ్గా ఉంటుందేమో అని చెప్పేసి, కానీ తప్పదు కదా, మన హెల్త్ ముఖ్యం కాబట్టి నేను పెట్టేసుకున్నాను. ఇంకా ఎందుకంటే మనము కిందికి వంగి కుడుతూ ఉంటాం కాబట్టి మిషను, ఆ కిందికి వంగినప్పుడు మన నెక్ అనేది ఇలా, అంటే మన మెడ అనేది ఇలా వంగుతుంది కదా, అప్పుడు మనకి నరాలు అనేది అలా అయిపోయి పెయిన్ అయితే వస్తుందండి. అందుకనే ఇలా పెట్టుకుంటే స్టిఫ్గా ఉంటుంది, వంగినా కూడా మనకి ఇబ్బంది ఉండదన్నమాట. ఇదిగోండి ఒక బ్లౌజ్ కుట్టాను కదా, ఇంకొక బ్లౌజ్ ఏమో క్లాత్ చూపించాను కదా, ఇది ఇదైతే తర్వాత కుడతానండి. అప్పటికే టైం చాలా అవుతుంది, ఇంకా ఆకలిస్తుంది. ఈ రెండు లెహెంగాస్ అయితే కంప్లీట్ అయిపోయినాయి. ఇప్పుడైతే ఇంకా ఇంటికి వెళ్దాము అనుకుంటున్నాను. అయితే నేను ఇది కాలర్ కుట్టేటప్పుడు, సారీ ఈ కట్ వర్క్ కుట్టేటప్పుడు నిన్నైతే లైవ్ పెట్టాను. కానీ మధ్యలో మధ్యలో కస్టమర్స్ రావడం వల్ల మధ్యలోనే కట్ చేసేసాను లైవ్ అయితే.
హాయ్ అండి, ఇప్పుడైతే ఇంటికి వచ్చాను. టైం వచ్చేసి త్రీ అవుతుంది. అసలు అన్నం ఏమి తినాలనిపించట్లేదు. ఇంకా ఇటువంటి బాడీ కూడా కొంచెం హీట్గా ఉంది, అందుకని అన్నం తినాలనిపించట్లేదని ఒక రెండు దోశలు అయితే వేసుకొని తిందామని చెప్పేసి వేసుకుంటున్నాను. ఇంకా పిల్లలు అయితే రాలేదు, పిల్లలు అయితే ఫోర్కి వస్తారు. ఇప్పుడు దాదాపు ఇంకా త్రీ అయిపోయింది అనమాట, త్రీ ఫిఫ్టీన్ అలా అవుతుంది. ఉంటే పిల్లలు వచ్చే వరకు ఉంటాను, లేదంటే ఇంకా ఇప్పుడైతే ఇవి వేసుకుని తింటాను. రైస్ అస్సలు తినాలనిపించట్లేదు. మార్నింగ్ అలసందకాయ కర్రీ చేశాను. ఎందుకంటే పెనం వేడి కాకముందే వేసాను. ఎలా అయిపోయింది దోశ చూపిస్తాను చూడండి. ఇదిగోండి, పెనం వేడి కాకముందే వేసాను. నా దోశ పరిస్థితి ఇలా ఉంది. అలా అవుతుందండి ఒక్కొక్కసారి మనం ఎంత ఫాస్ట్గా కావాలనుకుంటే అంత లేట్ అయిపోతుంది. ఇదిగోండి, సింకులు అయితే గిన్నెలు అయితే ఏం లేవు, పొద్దున్నే కడిగేసుకున్నా. హెల్త్ బాగాలేకపోయినా మళ్ళీ అక్కడ కుట్టి కుట్టి వచ్చి మళ్ళీ నైట్ వర్క్ చేసుకోలేను కదా, అంటే ఇంట్లో పని చేయాలంటే కష్టం అని ముందే చేసి పెట్టేసుకున్నాం. కానీ ఇప్పుడు పిల్లలు వచ్చిన తర్వాత పిల్లల లంచ్ బాక్సులు అవి ఉంటాయి, మళ్ళీ అవన్నీ కూడా మళ్ళీ కడగాలి. అవి వచ్చిన తర్వాతనే కడిగేస్తాను. నేను మీకు ఒకటి చూపిస్తాను. ఇదిగోండి, ఇప్పుడే వీటిలలో ఆకులు చూడండి, అసలు ఏమంటారు, చాలా ఎగురు వచ్చినాయండి, చిగురు వచ్చినాయి అంటారు కదా, చిగురు వచ్చినాయి అనమాట. అక్కడ కూడా చూడండి, అక్కడ కూడా పెట్టాను కదా ఆ రోజు. మొత్తం ఇలా ఏమంటారు, చాలా ఫ్రెష్గా ఎలా ఉన్నాయి చూడండి. దానికి వేర్లు కూడా వచ్చినాయి. నాకైతే చాలా హ్యాపీగా అనిపిస్తుంది. ఇదిగోండి, వేర్లు వచ్చి ఫ్రెష్గా ఉన్నాయి అనమాట. మనకి వాటర్లో కూడా పెరుగుతాయండి మొక్కలు. ఇవి మనీ ప్లాంట్ చాలా బాగా వచ్చినాయి. ఇదిగోండి, దోశ అయితే రెడీ అయిపోయింది. నేను చూపించే లోపు మళ్ళీ ఏమైంది దీనికి, ఒక్కొక్కసారి ఇలా ట్రబుల్ ఇస్తూ ఉంటుంది దోశ. ఈరోజు అయితే లెహంగా బ్లౌజులు అయితే కుడుతున్నాను. లెహంగాస్ అయితే నిన్ననే కుట్టాను, బ్లౌజులు మాత్రం కుట్టలేదు. ఇక బ్లౌజులు అయితే రెండు కుట్టేటివి ఉన్నాయి కదా, అయ్యో ఆ బ్లౌజులు రెండు మాత్రం కుట్టేశాను, చూపిస్తాను. ఫస్ట్ అయితే మీకు ఒకటి చూపించాను కదా, అలానే రెండవది కూడా.
ఒక్కొక్కసారి అలాంటి మోడల్స్ పెట్టినా కూడా కొంతమంది కస్టమర్స్ అయితే కరెక్ట్గా ఇవ్వరండి. ఇప్పుడు ఈ కస్టమర్ కూడా అంతే, కరెక్ట్గా డబ్బులు ఇస్తారు. మన ఫస్ట్ కస్టమర్ అనమాట. షాప్కి వచ్చిన తర్వాత, అంటే షాప్ స్టార్ట్ చేసిన తర్వాత నా మీద నమ్మకంతో ఫస్ట్ గిరాకీ ఇచ్చింది ఈ కస్టమరే. అందుకనే నేను ఇక అప్పటి నుండి నేను మీ ఫస్ట్ కస్టమర్ని కదా, నాకు తక్కువ కుట్టండి అని చెప్పేసి అంటారనమాట. అందుకని వాళ్ళకి పాప ఇద్దరు Twins అనమాట. ఫస్ట్ నుండి కూడా నేను కుడుతూనే ఉంటాను వాళ్ళకి మోడల్స్ కూడా. ఎప్పుడు కుట్టినా రెండు రెండు కుట్టిస్తారు పిల్లలకి. మన వీడియోలో చూస్తే, అంటే మన ఛానల్లో చూస్తే మీకు చూసే ఉంటారు, స్టార్టింగ్లో ఫ్రాక్స్ కానీ అలా రెండు రెండు చాలా బాగుంటాయి టేస్ట్, అదే సారీ మోడల్స్ కూడా బాగు బాగా కుట్టిస్తారు. అండ్ మన ఇప్పుడు రేపే ఈరోజు ఏంటంటే ఈరోజు బుధవారం కదా, శుక్రవారం రోజు వరలక్ష్మి వ్రతం కాబట్టి చాలామంది మళ్ళీ ఈరోజు కూడా నాకు ఇస్తున్నారు. కానీ మా వారు అన్నారు, తిట్టేశారనమాట, ఇంకా తీసుకోకు, హెల్త్ అసలే బాగలేదు, మళ్ళీ టెన్షన్ ఎందుకు నీకు, వద్దు, ఒకవేళ వేరే వర్కర్ని ఎవరైనా పెట్టుకుంటే అప్పుడు తీసుకో, కానీ ఇప్పుడైతే అర్జెంట్ ఉన్నాయి కానీ అసలు ఇప్పుడు ఏం తీసుకోకు, కొన్ని రోజుల వరకు రెస్ట్ తీసుకో అని అంటున్నారు. నేను ఏం చేయాలో అర్థం కావట్లేదు. ఎవరైనా ఇస్తుంటేనేమో నాకు వద్దు అని చెప్పలేకపోతున్నాను, ఏం చేయాలో అర్థం కావట్లేదు. వర్కర్ ఏమో అసలు ఎవరు దొరకట్లేదు మన షాప్కి వచ్చి కుట్టడానికి. చూస్తున్నా, వెతుకుతున్నా, నేను ఫస్ట్ నుండి కూడా చూస్తున్నా కానీ నాకు అంతగా ఎవరు అనిపించలేదు. ఎవరికైనా బాగా స్టిచ్చింగ్ మంచిగా వచ్చిన వాళ్ళు ఏం చేస్తున్నారంటే వాళ్ళు ఇంట్లోనే హ్యాపీగా కుట్టుకుంటున్నారు. ఇలా పీస్ వర్క్ ఎవరు కుట్టుకుని కుట్టుతారు చెప్పండి, ఇక్కడైతే దొరకట్లేదు అనమాట. అండ్ గల్లీ గల్లీకి రెండు రెండు షాపులు ఉన్నాయి ఇక్కడ. చూస్తున్నాను ఇక్కడ దగ్గరలో ఎవరైనా ఉంటే బాగుండేది పీస్ వర్క్ కుట్టేవాళ్ళు. ఇన్నిగానే వేస్తున్నాను ఏంటి అనుకుంటున్నారా? ఈ స్మెల్ వచ్చిన తర్వాత మా పిల్లలు కూడా అడుగుతారనమాట, మమ్మీ మాకు దోశలు అని చెప్పేసి. మళ్ళీ నేను అప్పుడు మళ్ళీ వేయలేనని చెప్పేసి ఇప్పుడే వేసి హాట్ బాక్స్లో పెడతాను, వాళ్ళు వచ్చేసి తింటారు. ఇప్పుడు దోశలు ఇడ్లీ చేసే రోజు, ఇడ్లీ కన్నా కూడా దోశలు అంటే పిల్లలకి బాగా ఇష్టం. మధ్యాహ్నం తింటారు, మళ్ళీ కావాలంటే నైట్ పోసి ఇచ్చినా కూడా తింటారనమాట దోశలు.
అండ్ ఇదిగోండి, ఇంకా నేను లంచ్కి వెళ్ళిన తర్వాత ఇంకొక బ్లౌజ్ కూడా కుట్టేశాను. అయితే మీకు నేను ఏం చేంజ్ చేశాను ఏంటనేది చెప్తాను అన్నాను కదా, ఇదే అనమాట. చూడండి, ఆ పైన మనం ప్లెయిన్ క్లాత్ పెట్టాం కదా, మళ్ళీ ప్లెయిన్ క్లాత్ పైన మొత్తము మళ్ళీ ఇదే క్లాత్ పెట్టేసి కుట్టేశాను అనమాట. ఓన్లీ ఆ కట్ వర్క్ మాత్రమే మనకి ఏంటంటే ఇలా కోట్ ఉందన్నట్టు తెలియడం కోసం అక్కడ కట్ వర్క్ దగ్గర మాత్రమే ఆ ప్లెయిన్ క్లాత్ ఉంచేసి మిగిలిన కోట్కి అంతా కూడా నేను మళ్ళీ అదే క్లాత్ అయితే యూజ్ చేసేసాను. ఇంకా అప్పుడైతే ఇంకా చాలా లుక్ బాగుందనమాట. అప్పటికన్నా కూడా ఇప్పుడు ఇంకా లుక్ బాగుంది. ఇలా రెండు మొత్తము ఇది ఒక సెట్టు అయితే ఇంకా బటన్స్ అయితే అంటే ఉక్సులు అయితే పెట్టలేదు, ఉక్సులు పెట్టిన తర్వాత ఇంకా బాగుంటుంది. ఇది ఇంకొక బ్లౌజ్ అనమాట. ఇదిగోండి మీకు కనిపిస్తుంది కదా కట్ వర్క్ దగ్గర ప్లెయిన్ క్లాత్, మిగిలిందంతా ఇంకా డిజైనర్ పీస్ అనమాట. అండ్ స్లీవ్లెస్ రెండు కూడా రెండు కూడా సేమ్ మెజర్మెంట్స్ అనమాట. ఇద్దరు పిల్లలు సేమ్ ఉంటారు. ఇదిగోండి ఇలా ఎప్పుడు కానీ డిజైనర్ ఫ్రాక్స్ కానీ డిజైనర్ ఇలా లెహంగాస్ కానీ స్టిచ్ చేయించుకుంటారు కస్టమర్ అయితే, బాగుంటాయి. ఇలా రెండు సెట్లు అయితే కుట్టానండి ఈరోజు. ఈ వీడియో మీకు నచ్చితే తప్పకుండా చిన్న లైక్ ఇచ్చి సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. కొత్త వారైతే సబ్స్క్రైబ్ చేసుకోండి.